డిస్నీ చిత్రాల్లో కనిపించే మంచు ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోతుంటాం. ఫ్రోజన్ వంటి యానిమేషన్ చిత్రాల్ని తెరపై చూసి కాసేపు ఆ ఊహాలోకంలోకి వెళ్ళి వస్తుంటాం. ఇక పిల్లల సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే ఐరోపా దేశాల్లో శీతాకాలంలో కురిసే మంచుతో అలాంటి లోకాన్ని రూపొందిస్తున్నాయి కొన్ని సంస్థలు. అలాంటి మంచు ప్రపంచాన్ని హార్బిన్లో చైనీలు ప్రతి ఏడాది నిర్మిస్తారు. ఈసారి 10 లక్షల చదరపు మీటర్ల ప్రదేశంలో హార్బిన్ స్నో వరల్డ్ ప్రేక్షకుల్ని అలరించేందుకు ముస్తాబవుతోంది.
చైనాలోని ప్రఖ్యాత హార్బిన్ మంచు ప్రపంచం మరోసారి కళ్ల ముందుకు రాబోతోంది. డిస్నీ తెరలపై పిల్లలతో పాటు పెద్దలను ఎంతగానో అలరించే యానిమేషన్ చిత్రాల్లో కనిపించే ఆ మంచు ప్రపంచం చకచకా రూపుదిద్దుకుంటోంది. స్నో వరల్డ్ 26వ ఎడిషన్కు చైనాలోని హీలోంజియాంగ్ స్వాగతం పలుకుతోంది. ప్రస్తుతం హార్బిన్ మంచు ప్రపంచానికి తలమానికమైన మంచు స్తంభాన్ని పాలిషింగ్ చేస్తూ విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. ఈసారి టవర్ లేఅవుట్ను ఒలింపిక్ కౌన్సిల్ ఆఫ్ ఆసియా అధికార చిహ్నాన్ని తలపించేలా నిర్మిస్తున్నారు. మంచు స్తంభంలో సంగీతానికి అనుగుణంగా రంగులు, థీమ్ మార్చడానికి చైనీయులు వినూత్న సాంకేతికతను ఉపయోగించారు. 10,000 మంది కార్మికులు మంచు ప్రపంచాన్ని నిర్మించడంలో బిజీగా ఉన్నారు. హార్బిన్ సీజనల్ థీమ్ పార్క్లో అత్యంత ఆకట్టుకునే మరో కట్టడం మిస్టర్ స్నో మ్యాన్. 20 మీటర్ల ఎత్తు ఉన్న ఆ స్నో మ్యాన్ పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తోంది. క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చే ఈ స్నో మ్యాన్ను 4000 క్యూబిక్ మీటర్ల మంచుతో నిర్మించారు. స్నో మ్యాన్తో పాటు హార్బిన్సన్ ఐస్లాండ్లో మంకీ కింగ్ వంటి ప్రేక్షకులను అలరించే 260 మంచు శిల్పాలను ఏర్పాటు చేస్తున్నారు. సందర్శకులను మంచు యుగంలో పరవశింపచేసేందుకు స్నో స్లైడింగ్, స్కేటింగ్ వంటి అవుట్డోర్ గేమ్ కార్యకలాపాలను సిద్ధం చేశారు. హార్బిన్లో ప్రతి శీతాకాలం మంచు ప్రపంచాన్ని నిర్మిస్తారు. డిసెంబర్ నెలలో చలికి గడ్డకట్టిన సోంఘువా నది నుంచి హిమాన్ని సేకరిస్తారు. ప్రత్యేక పద్ధతుల్లో మంచును పెద్ద పెద్ద ఇటుకలుగా కత్తిరించి థీమ్ పార్కుకు తరలిస్తారు. వాటితో వివిధ శిల్పాలను రూపుదిద్దుతారు. ఈసారి 3 లక్షల క్యూబిక్ మీటర్ల హిమంతో 10 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ప్రపంచంలో అతిపెద్ద స్నో వరల్డ్ సీజనల్ థీమ్ పార్క్ను ఏర్పాటు చేశారు.